ఓకే. అసలు మీ ఫ్యామిలీ బ్యాక్డ్రాప్ ఏంటి కార్తికేయ?
డాడీకి IT side అన్న, Mummy software engineer.
హ్మ్. ఓ, ఇద్దరు ఎంప్లాయీస్.
హ్మ్.
ఓకే ఓకే ఓన్లీ సన్నా నువ్వు?
లే, చెల్లి ఉంది నాకు, సెవెంత్ క్లాస్.
ఓకే. అసలు ఏ ఊరు మీది?
ప్రకాశంలో మార్టూర్ అని.
మార్టూరా?
అవును, ఒంగోలు సైడ్.
ఓకే. బట్ గూగుల్లో హైదరాబాద్ బార్నెట్ బా హైదరాబాద్ అని.
పుట్టింది శ్రీకాకుళం, పెరిగిందంతా ఇక్కడే.
ఓ, శ్రీకాకుళం ఎలాగ మళ్ళీ కనెక్షన్?
అమ్మ శ్రీకాకుళం.
అమ్మ వాళ్ళది శ్రీకాకుళం.
హ్మ్.
ఓకే.
అమ్మ వాళ్ళు శ్రీకాకుళం వైజాగ్ సైడ్, నాన్నది ఇక్కడ మార్టూరు.
ఆహా. ఓకే.
హ్మ్.
సో నీ నీ డిస్టెన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి.
హ్మ్.
Srikakulam to Martur, Martur to Hyderabad, Hyderabad to pan India.
Martur Hyderabad. వామ్మో!
ఎలా అనిపిస్తుంటుంది నీకు అప్పుడప్పుడు ఈ ట్రావెల్ ఇదంతా? ఇవంతా నువ్వు ఎక్స్పెక్ట్ చేయగలిగేవా అసలు ఎప్పుడైనా? ఏ ఊహించగలిగేవా కల్లోనైనా?
అంటే హోప్ చేశానన్న, ఇలా అవ్వాలి, ఏదో ఒకటి చెయ్యాలి అన్న హోప్ అయితే ఉండే.
ఉమ్, ఉమ్,
బట్ ఇలానే అవుతుంది ఇలానే అవుతుంది అని అయితే ఎక్స్పెక్ట్ చేయలే.
ఉమ్.
హ్మ్.
పెద్ద సినిమాలు అన్నీ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడేంటి యాజ్ it is గా నీ కెరీర్ స్టేటస్ చెప్పాలంటే ఏం చెప్తావు?
స్టేటస్ చెప్పాలంటే ఇంకా బిల్డింగ్ అన్న, ఇంకా బిల్డింగ్లోనే ఉన్నా.
ఉమ్. అంటే ఇప్పుడు నువ్వు చేస్తున్న క్యారెక్టర్లు బట్టి ఆలోచిస్తే నువ్వు హీరోలకి యంగర్గా యంగ్స్టర్ గాను, చైల్డ్ యాక్టర్ గాను, లేకపోతే ఒక ఇప్పుడు నిన్న మిరాయిలో యాంటగనిస్ట్కి చిన్నప్పుడు క్యారెక్టర్గా వీటిలోనే వెళ్తుంది నీ తాలూకా ట్రావెల్ ప్రెజెంట్కి.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మన కోర్ట్ సినిమాలో అబ్బాయి ఆ, రోషను, అలా అలాంటి ఫుట్ ఏం స్టెప్ పడట్లేదా నీకు?
హ్మ్. హ్మ్. రోషన్. ఆ! ఆ! అంటే బేసికల్‌గా ఇప్పుడొచ్చినా కూడా ఆ క్యారెక్టర్ తనకే సూట్ అయిద్దన్న. ఇప్పుడు మనం కోర్ట్ ఎగ్జాంపుల్ తీసుకుంటే తను యాక్చువల్లీ నాకంటే two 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 and half three years పెద్దోడు.
ఉమ్,
దాంట్లో అలాంటి క్యారెక్టరే కదా.
అవును.
సో ఆ క్యారెక్టర్ తనకు సూట్ అయింది. ఇప్పుడు కో కోర్టు మనం ఎగ్జాంపుల్ తీసాం కాబట్టి మాట్లాడితే ఆ, మీరు అలాంటిదే అంటే మరి ఎగ్జాక్ట్ అలాంటిదే కాదు, కానీ వస్తూ ఉన్నాయి స్టోరీస్.
ఉమ్,
బట్ చూడాలి, మనం చూసి ఎంపిక చేసుకోవడం అంత ఉంటుంది కదా. నాకైతే ఇంకా టైం ఉందనే నాకు ఫీలింగ్.
ఓకే.
చాలా టూ యంగ్ అన్న, ఇంకా సెవెంటీన్ కదా.
అవును అవును.
యా యా హ్మ్.
No I understand, completely understand.
హ్మ్.
అంటే ప్రెసెంట్ వచ్చేవన్నీ ఇప్పుడు సైన్ చేయబోతున్నావు కూడా ఇలాంటి చైల్డ్ యాక్టర్ కైండేనా?
అంటే ఇప్పుడు మనకి టుక్ టుక్ చూసారా మీరు?
ఆ టుక్ టుక్ చూసాను.
అలా చిన్నపిల్లల ఫిల్మ్ కానీ, మా ఏజ్ అంటే ఇంకా చిన్నపిల్లలు మా ఏజ్ ఎగ్జాక్ట్లీ అంతే.
ఉమ్, అదే యంగ్స్టర్స్, యూత్.
సో మా ఏజ్ లో జరిగే స్టోరీ, సో అలా ఆ కైండ్ ఉన్నాయి, ఇలా చిన్నప్పటి రోజులు చేసినవి కూడా ఉన్నాయి.
ఓకే.
ఆ.
ఇప్పటికి ఎన్ని సినిమాలు కంప్లీట్ చేసావు నువ్వు? పది పది సినిమాలన్నీ అయి ఉంటాయా?
హ్మ్. అయి ఉంటాయి అన్న.
Ten films.
హ్మ్.
మీ మదరు ఫాదరు నిన్ను ఈ లైన్లోనే కంటిన్యూ చేయడానికి ఇంట్రెస్టెడ్గానే ఉన్నారా?
అంటే ప్రస్తుతానికంటే అదన్న నేను చెప్పినట్టు మన మనకొచ్చిన దాంట్లో మనం ఫుల్గా ఇచ్చేసి ఉన్న పొటెన్షియల్ని యూస్ చేసుకొని ఇచ్చేయడం, ఇంకా రిజల్ట్స్ కానీ ఫ్యూచర్ కానీ యూనివర్స్కి వదిలేయడం అంతే అన్న.
ఆ దాంట్లో ఉన్నాం ఇంకా ఓకే దీని తర్వాత మనం ఇలా చేయాలి, ఇక్కడ ఇది చేయాలి, ఇక్కడ ఇది చేస్తే ఇలా ఇదన్న అంత ప్లానింగ్ అంత లేదు.
Calculation అది కాదు, అంటే నార్మల్ ఇన్ ఇన్ జనరల్ గా ఫ్యామిలీస్ లోని ఎందుకురా చదువుకో, ఆమ్, మంచి చదువు చదువుకో, ఈ ఈ సినిమాలు ఏంటి అనే ఒక ఆర్గ్యుమెంట్ ఇంట్లో నడుస్తుంటుంది నార్మల్ గా.
ఆ. ఉమ్, ఉమ్. ఆ, నార్మల్. కానీ మా ఇంట్లో అలా ఏం లేదన్న, ఫుల్ సపోర్ట్.
ఓకే.
వాడికి ఇంట్రెస్ట్ ఇది ఉంది, ఇది చేయనిద్దాం అన్న ఇది.
చదువు పక్కన పెట్టేసావు పూర్తిగా?
లేదు లేదు లేదన్న, అది పక్కన పెట్టలేదు.
ఆ,
అది బేసికల్గా ఎగ్జామ్స్ ముందు చదువుతూ ఉంటా. ఆ, అంటే వెంటనే గ్రాస్ప్ చేస్తా అనమాట. సో ఎగ్జామ్స్ ముందు ఒక వన్ వీక్ టెన్ డేస్ చదువుతూ ఉంటా. లాస్ట్ టెన్త్ టెన్త్ నుంచి అదే చేస్తున్నాను. టెన్త్ ఇంటర్ ఫస్ట్ ఇయర్ అదే చేశాను. ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వచ్చేస్తూ ఉంటుంది. సో అలా అలా మేనేజ్ అయిపోతుంది.
ఓకే, మరి స్కూలు అక్కడ బోల్డ్ అబ్జెక్షన్స్ ఉంటాయి, అటెండెన్స్ లాస్ ఆఫ్ అటెండెన్స్ అయితే మళ్ళీ దానికి కాండోనేషన్స్ ఉంటాయి.
అవును.
ఆ, ఇవన్నీ ప్రాబ్లమ్స్ లేవా నీకు?
అంటే థ్యాంక్ఫుల్లీ నేను టెన్త్ టెన్త్ వరకు చదివిన స్కూల్ కానీ, ఇప్పుడు నేను ఇంటర్లో చదువుతున్న పేజ్ కాలేజ్ కానీ చాలా సపోర్టివ్ ఉంటారు అన్న. చాలా సపోర్టివ్. అంటే వాళ్ళకి వాళ్ళకి కూడా ఒక నమ్మకం ఏంటో, వీడు మన పిల్లోడు ఏదో చేస్తున్నాడు డిఫరెంట్గా, వీడిని చేయనిద్దాం అన్న ఒక జోన్లోనే ఉంటారు వాళ్ళు కూడా. ఎప్పుడు సపోర్ట్ ఇస్తారు. నేను ఎప్పుడు కాల్ చేసినా, అంటే సబ్జెక్ట్ గురించి డౌట్ ఉన్నా, ఎప్పటికప్పుడు ఎగ్జామ్స్ ముందు ఓ చాలా అసలు వాళ్ళ సపోర్ట్ లేకపోయినా ఉంటే నేను స్కోర్ చేసేవాడిని కాదు.
ఉమ్,
వాళ్ళ ఎగ్జామ్స్ ముందు కూడా మొత్తం ఉన్న ఉన్న మ్యాటర్ అంతా ఎక్కేయాలి అప్పుడు పది రోజుల్లో నాకు బేసికల్లీ దాంట్లో చాలా హెల్ప్ చేయడం కానీ అదంతా.
ఇది నువ్వు ఈ కెరీర్ ఎంజాయ్ చేస్తున్నావా? అంటే ఇంకా నీకు ఏదో ఈ చైల్డ్ యాక్టర్ క్యారెక్టర్ రావడం అవి చేయడం ద్వారానే నువ్వు ప్రజెంట్ రన్ అవుతున్నావు.
Hmm.
నీకు గ్రిప్ కుదిరిందా కెరీర్ మీద?
అంటే గ్రిప్ అంటే మీ మీ అంటే ఎలా అంటున్నారు?
అంటే ఓకే, నేను నా నేను I can continue in this industry, లేకపోతే I can continue in this career, నాకు ఆ ప్రామిస్ కనిపిస్తున్నది అని మన అంతరాత్మకి తెలుస్తుంటుంది.
ఉమ్. అవునవును ఆ.
ఎవరికి మనం చెప్పినా చెప్పకపోయినా.
ఉమ్. అంటే అది స్టార్టింగ్ సలార్ ముందు నుంచే నాకు చాలా ఒక ఒక ఎలా చూస్తాం ఇప్పుడు మనం ఎంతో ఇప్పుడు మనం ఒక దేవుడి విగ్రహమే తీసుకున్నాం అనుకున్నా, ఎంతో నిష్టగా దాన్ని పూజ చేస్తూ దానికి అంత రెస్పెక్ట్ ఇస్తూ అంత గ్రేట్ఫుల్ గా ఉంటుంటామా.
ఉమ్. ఉమ్.
నాకు సినిమా అలానే స్టార్టింగ్ నుంచి ఆ సినిమాకున్న సినిమా వైపు ఉన్న ప్రేమ కానీ చేస్తే దీంట్లోనే చేయాలరా అన్న ఇది నాకు ఆడిషన్స్ ఇచ్చే టైం నుంచి ఫిక్స్.
ఉమ్.
ఇదే మంది, ఇదే చేయాలి, ఇదే ఇది చేస్తేనే హ్యాపీగా ఉంటానని. సో ఎప్పటికదే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.